ప్రియమైన వారులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. అంతేకాకుండా ఈరోజు బైబిల్ గ్రంథంలో నుంచి కోపము గురించి నేర్చుకుందామండి. కోపం వల్ల వచ్చే అనర్థాలు చాలా ఉన్నాయండి. చిన్న పాపము చేయటం చిన్నదే అనుకుంటున్నాం, కోపం కూడా చాలా చిన్నదే అనుకుంటున్నాం. కానీ కోపం వల్ల ప్రాణాలు కూడా కోల్పోయే స్థితికి వచ్చేస్తుందండి. మన క్షణిక ఆవేశం వల్ల ఇతరులను ఎంతగా నాశనానికి నడుపుతుందో మనం తెలుసుకుందామండి. ఒకటనండి, ఒక తండ్రి కొడుకు ఉన్నారండి. ఆయనకి ఒక కొడుకు. ఆయనకి ఇష్టపడి ఒక కారు తీసుకున్నారండి. చాలా ఇష్టపడి ఒక కారుని తీసుకుని దాన్ని చాలా అపురూపంగా చూసుకునేవారండి. ప్రతిరోజు కడిగి నీట్ చేసుకుని దాన్ని ఒక పక్కన పెట్టేవారండి. ఒక రోజు అలాగే కడిగి ఒక పక్కన పెడితే తన కుమారుడు దాని మీదకి వెళ్ళి గీతలు ఏవో గీసేసి పిచ్చ గీతలు గీస్తుంటే ఒకసారి తన తండ్రి చూశారండి. ఎంతగానో ఇష్టపడి కొనుక్కున్న కారు కదండి. తన కుమారుడు అలాగా చేయటం వల్ల ఆయనకి చాలా కోపం వచ్చేసింది. ఎంత కోపం అంటే ఆ కోపంలో ఏం చేయాలో తెలియక అక్కడ రాయి తీసి గౌక్కుని ఆ కుమారుడి మీద గిట్ట గిట్టేస్తారండి. ఆ కుమారుడికి తగలరాని చోట తగిలి ఆయన ఇప్పుడు నీవు నేను కూడా కుమారుల పట్ల కోపం కలిగి ఉంటున్నాం. మరి మార్చుకుందామా? ఇప్పటికైనా మన హృదయాలు.